ఈ నెల 15వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మహిళలకు ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా సూపర్ 6లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణము మాటిచ్చున్నారో ఆ హామీని నిలబెట్టేటువంటి కార్యక్రమం మొదలు పెడుతున్నటువంటి సందర్భంగా మానసికంగా ఉద్యోగస్తుల్ని ఆత్మస్థైర్యం ఉండే రకంగా, వాళ్ళు నైతికంగా కూడా ప్రయాణికులతో సత్సంబంధాలు ఉండే రకంగా ఒక స్కీమ్ వదిలే కంటే ముందే తన వంతు బాధ్యతగా మన జోనల్ చైర్మన్ గారు నాగరాజు గారు ఇక్కడికి సందర్శించడం జరుగుతోంది. ఆయనకు కదిరి నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ప్రత్యేకించి కదిరి ఆర్టీసీ డిపో సిబ్బంది తరపున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా, రాష్ట్ర ఖజానాలో ఒత్తిడి ఉన్నా కూడా వాటన్నిటినీ అధిగమిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకుంటారని తెలియజెప్తాను. అంతేకాకుండా ఇప్పుడు 15వ తారీఖు మొదలు పెట్టేటువంటి కార్యక్రమం అయితే నిజంగా మహిళలలో ఒక కొత్త చైతన్యం, మహిళలకు ఏదైనా గతంలో కూడా సంయుక్త రాష్ట్రంగా ఉన్నప్పుడు ఈ రోజున వాళ్ళ ఆర్థిక స్వావలంబన, మహిళా సాధికారికత సాధించాలనే ఆలోచనతోనే డ్వాక్రా మహిళా సంఘాలని, కోఆపరేటివ్ సిస్టమ్ని మహిళల్లో తీసుకొచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించినటువంటి ఘనత కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి, తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ఈ రోజున మళ్ళీ ఒకటి మహిళలకు ఉచితంగా గ్యాస్ పథకం, మహిళలకు దీపం పథకం 1 కింద గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం, దీపం పథకం 2 కింద 3 సిలిండర్లు ఉచితంగా అందించడం, లేదంటే సబ్సిడీ అందించడం, రెండు కూడా వాళ్ళ ఆప్షన్ మేరకు అందించేటువంటి కార్యక్రమం చేయడం. అంతేకాకుండా ఈ రోజున మళ్ళీ ఒకసారి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఆర్థికంగా 4 రూపాయలు డబ్బులు వాళ్ళు వెనకేసుకోవడం, అంతేకాకుండా సోషలైజింగ్, వాళ్ళు ఎప్పుడు కూడా ఇంటి పట్టునే ఉండి పనులు చేసుకుంటూ పనుల ఒత్తిడిలోనే కాకుండా అప్పుడప్పుడు దేవస్థానాలు సందర్శించుకోవడము, లేదంటే బంధువుల దగ్గరికి పోవడము, ఈ సోషలైజింగ్లో ఒక పార్ట్గా కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం. వాళ్ళ మీద ఆర్థికంగా భారం పడకుండానే వాళ్ళకి వెసులుబాటు కల్పిస్తూ ఉంటారు. ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఎప్పుడు కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన ఎప్పుడు కూడా మహిళల్ని ప్రథమ స్థానంలో నిలపల్లా సమాజంలోనే ఒక ఆలోచనతోనే ముందుకు పోతూ ఉంటారు. ఈ రోజున సూపర్ 6 ఏమైందని చెప్పేసి గ్రామాల్లోకి పోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినాడు.
అసలు వాళ్ళ కార్యకర్తలకే ఇంట్రెస్ట్ లేదు పోవడానికి. ఆ క్యూఆర్ కోడ్ పెట్టుకున్నారు వాళ్ళు. అసలు క్యూఆర్ కోడ్ పెట్టుకునే ఇంకోటి పెట్టుకునే ఒకరోజు ఐవాష్ కింద పోవాల్సిందే తప్పితే వాళ్ళ కార్యకర్తల ఇంటికి పోయేసి వాళ్ళ ఎవరికే ఫోటో పెట్టుకొని పంపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఏమారుస్తున్నారు. ఆయన పోరు పడలేక చేస్తూ ఉన్నారు. అంతేగాని నిజంగా వాళ్ళు ప్రజల్లోకి పోయేటువంటి పరిస్థితులు లేవు. ఇంతేకాదు, ఈ రోజున ఆర్టీసీ బస్టాండ్, ఈ కదిరి ఆర్టీసీ బస్టాండ్ గురించి చైర్మన్ గారు చెప్పినారు. గతంలో మేము ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసినప్పుడు, ఇప్పుడు 15 సంవత్సరాల కిందట చేసాం మేము ఇవి. ఈ రోజున ఇంకా ఏదైనా అరకొర సౌకర్యాలు ఇబ్బందిగా ఉంటే కూడా ముందుండి వారికి చేయూతనివ్వడానికి ఈ ప్రభుత్వం ఎల్లవేళలా సిద్ధంగా ఉంది. చైర్మన్ గారి సహాయ సహకారాలతో, వారి చొరవతో ఇప్పుడు ఇందాక అడిగినాం, రైతు బజార్ కోసం స్థలం కేటాయించాలా, అదే రంగ ట్యాక్సీల కోసం అని. అది కూడా వ్యక్తిగతంగా ఏ ఇండివిజువల్ కెపాసిటీ మీద ఇవ్వమని అడగడంలో మనం మున్సిపాలిటీకి ఇవ్వండి, మున్సిపాలిటీ ద్వారా రెవెన్యూ మీకు జనరేట్ అవుతుంది, municipality to government to government ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నాం. వచ్చే రోజుల్లో తద్వారా ఇక్కడ ఏమంటే బస్టాండ్లో రైతులు దిగుతారు, రైతు బజార్లో వాళ్ళ సరుకు అమ్ముకుంటారు. ఏదైతే శ్రమదోపిడీ జరుగుతుందో మండీ వ్యాపారం ద్వారా, దళారుల ద్వారా, ఇది పోవాలా అనే ఆలోచనే మాకుండేది. ప్రజలకు సరసమైన ధరలకు రావాలా, సరసమైనటువంటి నాణ్యమైనటువంటి సరుకు అందించాలా. అంతేకాకుండా దళారీ వ్యవస్థ ఏదైతే రైతుల మీద దాడి చేసి వాళ్ళ శ్రమదోపిడీ జరుగుతుందో ఈ శ్రమదోపిడిని అరికట్టాలా. ఇందులో భాగంగానే మేము రైతు బజార్ కల్పన చేస్తున్నాం. 206లో మొదలు పెడుతున్నాం వరకు. అంతే స్థాయిలో బస్ స్టాండ్లో కూడా మేము అడుగుతున్నాం డిఎం గారిని, జోనల్ చైర్మన్ గారిని. ఆల్రెడీ ప్రపోజల్ మంత్రి గారి ద్వారా కూడా పంపించినాం. ఆయన ఇన్ ప్రిన్సిపల్ మీరు చేసేసేయండి అన్న అని చెప్పినారు. మరి వీళ్ళు ఏదైనా చేయగలిగితే మాకు సహకరిస్తే ఊరి కోసం చేస్తున్నది ఇది, మున్సిపాలిటీ వారి ద్వారానే చేస్తున్నది ఇది, వ్యక్తిగతంగా ఏ ఒక్క వ్యక్తి ద్వారా చేస్తున్నటువంటిది కాదు ఇది. కాబట్టి సహృదయంతో అర్థం చేసుకొని సహకరించమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఏదైతే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఒక పదవి ఇస్తానే అది అలంకారప్రాయంగా కాకుండా ఈ రకంగా డిపోలు సందర్శించి అక్కడ ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకొని అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో కూడా, ఈవెన్ గ్యారేజ్లో పోయినటువంటి కార్మికులు గ్యారేజ్లోకి పోయేసి వాళ్ళ కార్మికులతో కూడా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పేసి ప్రశ్నించినందుకు గాను నిజంగా ఆయనకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. అదే రకంగా ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాము. వచ్చే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాల్సింది ఒకటే, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. సూపర్ 6 కాదు, దాన్ని మించి చేసేటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది. జగన్మోహన్ రెడ్డి ఏదైనా పాజిటివ్ అప్రోచ్ పెట్టుకుంటే బాగుంటుంది, కానీ నెగిటివ్ అప్రోచ్ పెట్టుకొని ప్రజలను మళ్ళీ మోసం చేసి సిపిఎస్ రద్దు చేస్తానని మర్చిపోయినా అనుకుని నేలకి గరుచుకొని అధికారంలోకి రాగానే నేను ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో, మళ్ళీ అమరావతి రాజధానిని కొనసాగిస్తా అని 3 రాజధానులు అని చెప్పేసి మళ్ళీ ఒకసారి ప్రజల దగ్గరికి పోవాలంటే ఆర్టీసీ బస్సులో బాగా హైటెక్లో 2 కోట్లు 3 కోట్లు ఖర్చు పెట్టి ఆ బస్సులో పరదాలు కట్టించుకొని పోయేటువంటి కార్యక్రమం పెట్టుకొని ఇప్పుడేమో ఎగేసుకొని ప్రజల మధ్యకి వస్తా అంటున్నాడు. అధికారం ఉన్నప్పుడేమో పరదాల చాటను తిరిగినావు, ప్రజల్లోకి రాలా. వరదలు వస్తే ఆకాశంలో ఎగిరినావు కానీ నీళ్ళలో నడవలా, నేల మీద నడవలా. ఈ రోజున మళ్ళీ వర్షాలు బాగా కురవలేదని మొన్నటిదాకా చెప్పినారు. ఈరోజు మీ నడుముల్లోతు నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి అన్ని చోట్ల కూడా. అది గ్రహించుకుంటే బాగుంటుంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక వర్షాలు సకాలంలో వస్తున్నాయి. అన్నదాత సుఖీభవ కింద రైతులకి సకాలంలో డబ్బులు అందజేసినాము. మహిళలకు తల్లికి వందనం పేరు మీద సకాలంలోనే డబ్బులు, ఇంట్లో ఎంతమంది చదువుకుంటారంటే మీ మాదిరిగా అబద్ధాలు చెప్పాలా, చెప్పినటువంటి మాట కట్టుబడి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటారంటే అంతమంది పిల్లలకు డబ్బులు 13,000 రూపాయలు ప్లస్ 2,000 రూపీస్, 15,000 రూపీస్ డబ్బులు కూడా ఇచ్చున్నాము. ఇంకా ఎక్కడైనా తప్పులు జరుగుంటే అవి కూడా మళ్ళీ కరెక్ట్ చేసుకునేటువంటి పరిస్థితికి పోయినాం. అన్నదాత సుఖీభవ ఫీడ్బ్యాక్ తీసుకుంటే మాకు రైతాంగంలో దాదాపు 98.5% యాక్యురసీ ఉంది. ఎంత సంతోషంగా ఉన్నారంటే మొన్నటి రోజున తలుపుల మీద పోతున్నాం ఒంటిమిట్టకి, రైతులను అడిగితే చాలా బాగా చేసినారు, ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఇంత పర్ఫెక్ట్ జరగలే, ప్రతి ఒక్కరికి డబ్బులు అందినాయని చెప్తున్నారు. తల్లికి వందనంలో అయినా ఒక 5% 10% ఎక్కడో గ్రీవెన్సెస్ వస్తున్నాయి, కానీ ఇంతవరకు అన్నదాత సుఖీభవలు అయితే గ్రీవెన్సెస్ రాలా. That is Chandrababu Naidu. అది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి. ఏదైనా పథకం అమలు చేయడంలో కూడా 100కు 100% ఫలితాలు వచ్చే విధంగా ఇచ్చినటువంటి మాట, లేదంటే ఏదైతే ఆ సంక్షేమ పథకం అమలయ్యేటువంటి క్రమంలో గ్రౌండింగ్ ఆఫ్ the scheme 100% పర్ఫెక్షన్తో చేసేటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి. మీ మాదిరిగా బటన్ ఒత్తుతామని చెప్పేసి అనవసరంగా రోడ్లకు గంపడు మన్నేయకుండా ఆర్టీసీని ప్రభుత్వంలో చేర్పించినావు. ఏం చేసినావు? వాళ్ళని ఎదురుగున్నారు, వాళ్ళని మళ్ళీ పక్కకు పోయి అడగండి మీరు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. ఆ రోజున మేమే వచ్చినాం ప్రతిపక్ష పార్టీగా, ఇక్కడ ఆర్టీసీ బస్ డిపోలోకి వచ్చినాం. కండక్టర్ని పులివెందుల్లో రెడ్డి కులానికి చెందినటువంటి ఒక డ్రైవర్ని కండక్టర్ని అడిగితే ఆ రోజుల్లో బూతులు తిట్టినారు మిమ్మల్ని. ఎందుకు తిట్టినారో ఆలోచన చేసుకోండి. మీరు ప్రభుత్వంలో చేర్పించుకున్నామని చెప్పినారు, ప్రభుత్వంలో వీళ్ళని ఇది చేసినాం, విలీనం చేసినామన్నారు. కానీ వాళ్ళకి రావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ కానీ పర్క్స్ కానీ ఏవి రాలేదు. ప్రభుత్వంలో చేరినందుకు నాకు తెలిసి నష్టపోయినారు అనుకుంటాను వాళ్ళు, లాభపడల వాళ్ళు. మరి ఇటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాష్ట్రంలో ప్రతి వర్గాన్ని కూడా సంతోషపెట్టేటువంటి మా ప్రభుత్వం ఎక్కడ ఆలోచన చేసుకోమంటున్నాడు.